Welcome to Vision five T V. బుల్లితెరపై శ్రీముఖికి మంచి క్రేజ్ ఉంది. ఈవెంట్లు, ఎంటర్టైన్మెంట్ షోలు అంటూ బిజీగా ఉన్న శ్రీముఖి బిగ్ బాస్ మూడో సీజన్తో కాస్త వెనకబడింది. బిగ్ బాస్ షోతో శ్రీముఖి మీద నెగిటివ్ పెరిగిపోయింది. ఆ తర్వాత చాలా రోజులు ఎక్కువగా ఆఫర్లు రాలేదు. ఇప్పుడు బుల్లితెరపై పలు షోలతో శ్రీముఖి దుమ్ము లేపుతుంది. సిల్వర్ స్క్రీన్ మీద కూడా శ్రీముఖి బాగానే మెరుస్తూ ఉంటుంది. కానీ ఆమెకు సినిమాల్లో సరైన సక్సెస్ మాత్రం రావడం లేదు. సోషల్ మీడియా, బుల్లితెరపై వచ్చినంత క్రేజ్ సినిమాల ద్వారా రావడం లేదు. శ్రీముఖి ప్రస్తుతం బుల్లితెరపై షోలు చేస్తూ బిజీగా ఉంటుంది. సీరియల్ ఆర్టిస్టులతో శ్రీముఖి అందించే ఆటలు, ఆమె చేసే షోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అవినాష్తో Sreemukhi on screen, off screen comedy బాగానే వర్కౌట్ అవుతుంది. తాజాగా ఆమె తన అభిమానులతో ముచ్చట్లు పెట్టింది. అందులో ఆమెను ఇలా ప్రశ్న అడిగారు, నిన్ను బాగా ఇరిటేట్ చేసే ఫ్రెండ్, కేరింగ్గా చూసుకునే ఫ్రెండ్ ఎవరు అంటూ అని అడిగితే ఆర్జే చైతు, అవినాష్ పేర్లను శ్రీముఖి చెప్పింది. ఎంటర్టైన్మెంట్ షోలకు మాత్రం వదలొద్దు అంటూ ఫ్యాన్స్ రిక్వెస్ట్లు పెడుతున్నారు. అభిమానులు, ఆడియన్స్ సపోర్ట్ ఉన్నంత వరకు బుల్లితెరను వదలను అని శ్రీముఖి చెప్పుకొచ్చింది. ఇంకా తన బకెట్ లిస్ట్లో చాలా ప్రదేశాలు ఉన్నాయని తెలిపింది. వెకేషన్స్కి వెళ్లాల్సిన లిస్టు పెట్టింది. ఇక శ్రీముఖి పెళ్లి గురించి ఓ ప్రశ్న ఎదురైంది. పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు అని ఓ నెటిజన్ అడిగితే ఫేమస్ డైలాగ్ను షేర్ చేసింది. లక్ష్మీ సినిమాలో బ్రహ్మానందం చెప్పినట్లుగా అంటే అది అరే రామ్ అంటూ బ్రహ్మానందం ఫన్నీ సీన్ను పెట్టేసింది. అంటే పెళ్లి మీద ఇంకా ఆలోచన లేదని, అసలు ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేనట్టుగా చెప్పేసింది శ్రీముఖి. కానీ ఒకప్పుడు అయితే శ్రీముఖికి పెళ్లి మీద క్లారిటీ ఉండేది. రెండు మూడేళ్ళలో పెళ్లి చేసుకుని ఈ ఇండస్ట్రీకి దూరంగా ఉంటానని చెప్పింది. కానీ ఇప్పుడు మాత్రం వరుసగా షోలతో బిజీగా ఉంటుంది. తన వయసు ముప్పై ఒకటి అని ఓ నెటిజన్తో రిప్లై ఇచ్చింది.